Delhi CM rekha gupta ఢిల్లీలోని హైదర్ పూర్ ఫ్లైఓవర్ పై వెళ్తోంది. అదే సమయంలో అక్కడే మరో కారులో వెళ్తున్న ఒక అతను రోడ్డుపై ఆవులున్నాయి, ఆవులకు రొట్టె ముక్కలను ఇసిరేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దీన్ని సీఎం గమనించింది. ఎమ్మటే కాన్వాయ్ని ఆపేసి ఆ వాహనదారుడిని కూడా ఆపమని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, ఏం రాబాయ్, అమ్మో సీఎంని నేను, ఏం చేస్తున్నావు నువ్వు అనలే. భయ్యా నమస్తే, నేను ఈ రాష్ట్రానికి సీఎంని, నా పేరు rekha gupta అని ఆయనకు పరిచయం చేసుకొని, మీరు చేసిన పని మంచిదే, అంటే మూగ జీవాలకు ఫుడ్ పెట్టాలి అనేది, కానీ ఇందులో మీరు ఒక తప్పు చేశారు. ఇలా రద్దీగా ఉండే ఏరియాలలో చూస్తున్నారు కదా, అది ఎంత ట్రాఫిక్ ఏరియా అనేది, ఇలా రోడ్ల మీద ఉన్న మూగ జీవులకు ఆహారాన్ని పెట్టాలి అంటే మనం ఏం చేయాలంటే ఆగి ఒక బుట్టలోనో దేంట్లోనో అక్కడ పెట్టి అవి తినేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత ఆ బుట్టను అక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలే తప్ప ఇష్టం వచ్చినట్టు ఇసిరేసామనుకో ఏం జరుగుద్ది అంటే, ఇగో ఈయన ఇసిరేసిన రొట్టె ముక్క వల్ల ఆవు ఏం చేసింది, రోడ్డు మీదకి వచ్చింది. ఇదో పెద్ద ఫ్లైఓవరు, ఫుల్ ట్రాఫిక్, రద్దీ ప్లేస్. ఏమవుతుంది, ఎవడైనా స్పీడ్గా వస్తే ఆ మూగజీవి ప్రాణాలకే ప్రమాదం. ఆకలిగా ఉన్న మూగజీవుల ప్రాణాన్ని బలిగొనడానికి కారణమవుతుంది. కాబట్టి ఆహారాన్ని విసిరేసి దాని గౌరవాన్ని తక్కువ చేయకండి.